షాప్ నిండా కాటన్ చీరలతో నిండిపోయిందండి. రెండు వందల ముప్పై రూపాయల కాడ నుంచి రెండు వందల ముప్పై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల యాభై, ఇట్లా ఆరు వందల యాభై రూపాయల వరకు ఫుల్ కలెక్షన్ ఉన్నాయి. షాపు విజిట్ చేయండి. అచ్చంగా బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి అమ్ముకోవడానికి ఇచ్చే హోల్సేల్ షాపు రఘువంశీ ఫ్యాషన్స్. నమస్తే అండి. కాటన్ చీరలు స్టాక్ ఫుల్గా వచ్చినాయండి. ఇప్పుడు చూపించే లఖానీ కంపెనీ అద్దకం అనే పేరుతో ఇచ్చాడు. ఆ బాతిక్ కాటన్ అని చెప్పి షోరూమ్లో అమ్మే క్వాలిటీ అండి. చిక్కగా భలే ఉందండి క్వాలిటీ. ఇది ఏడు వందల యాభై ఎనిమిది వందలు అమ్మ చెట్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళు. చాలా నైస్ ఉంది. ఎంత చిక్కగా ఉందండి అంత బాగుంది. శారీ విత్ బ్లౌజ్ అండి. చీర జాకెట్ బ్లౌజ్ కూడా రెండు వందల రూపాయలు జాకెట్ పెట్టాడు. మనం ఇచ్చే రేటు కూడా తక్కువ రేట్ అండి, నాలుగు వందల రూపాయలు. కాటన్ చీరలు ఇచ్చే ఈ సంవత్సరం కొద్దిగా రేటు అందుబాటులో వచ్చినాయి. డిజైన్లు కొత్తవి వచ్చినాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. నెంబర్ ఆఫ్ డిజైన్లు వచ్చినాయి అండి. ఇదిగోండి డిజైన్లు చూపిస్తా చూడండి ఒకసారి. నేను చూపించే ప్రతి ఐటమ్ చీరా జాకెట్ అండి. ఇప్పుడు లఖానీ కంపెనీది అద్దకం అనే పేరుతో ఇచ్చే క్లాత్ సూపర్ ఉంది సార్. పెసరంగు షేడ్ అండి, మెహందీ కలరు, గాజు అనే కలరు, గడప పసుపు, dark gold spot, cement colour, dark ash colour combination. ఇదిగోండి దూప్చాయ్ కలరు, భలే ఉన్నాయండి కలర్స్. చీర చీరకి సంబంధం లేదు. పిస్తా గ్రీను, థమ్స్అప్ నేరేడు పండు కలర్ షేడు, డార్క్ బొట్టు కలరు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి. కట్ల కట్టలు కొంటారు చూసారా, వాళ్ళు అలా తీసుకెళ్లే రేటు. ఈ బండిలకు వచ్చి ఇరవై చీరలు వస్తాయి. ఒక డబ్బాలో పెట్టి వస్తాయండి. ఒక బాక్స్ లో ఇరవై చీరలు, ఇరవై కలర్స్. రాయల్ బ్లూ, గోధుమ అనే కలర్ షేడ్ అండి. బెంగాలీ కాటన్ లాగా ఉంటుంది కడితే. అన్ని అంబారీ డిజైన్లు, గొల్లబామ డిజైన్లు, బాతిక్ ప్రింట్లు, లేపాక్షి డిజైన్లు, కొత్త డిజైన్లు వచ్చినాయి. గడప పసుపు, మెంతి పసుపు అంటారండి. మామిడి పిందె design, Gopi colour combination sir, Gopi colour combination, coffee colour చూడండి ఎంత బాగున్నాయో. చిలక పచ్చ కలరు, రాణి కలరు, డార్క్ పచ్చి మామిడికాయ కలరు, ఎమరాడ పచ్చ. ఇరవై రంగులు ఇరవై కలర్స్ అండి. బాక్స్ బాక్స్ తీసుకుంటా అంటే అమ్ముకున్న వాళ్ళకి మనం స్పెషల్ గా అందుబాటులో ఇస్తున్నాం. కేవలం నాలుగు వందలు చిరా చేయటం సార్. ఇరవై కొనలేమండి మేము అంటే పది చీరలు పది చీరలకైనా అవకాశం ఇస్తా. చిన్న హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి. పక్కా గ్యారంటీ అండి. హెవీ హెవీ బాతిక్ కాటన్ ఐదు వందల యాభై రూపాయలు హోల్సేల్ అమ్మే క్వాలిటీ ఇది. ఈ యొక్క బ్లౌజ్ నూట యాభై రూపాయలు చేసేది. హెవీ చిక్కగా ఇచ్చాడు క్లాత్ కూడా. ఇరవై చీరల కట్ట వస్తుందండి. బ్రాండెడ్ కంపెనీ ఒక బ్యాగ్ లో పెట్టి వస్తాయి. ఇరవై ఇరవై కలర్స్ వస్తాయి. మళ్ళీ ఇరవై డిజైన్లు వస్తాయి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. కలర్ చార్ట్ చూడండి ఎలా ఉన్నాయి మేడం. బచ్చల పండు కలరు, డార్క్ రత్నావళి, గోపి కలరు, కాఫీ కలరు, సంపంగి రంగు, నేరేడు పండు కలరు, గడప పసుపు, థమ్స్అప్ కలర్, నేరేడు పండు, చిలక పచ్చ, కాఫీ కలర్లో కలంకారీ డిజైన్ అండి, బాగుంది. ఎమరాడ పచ్చ కలరు, డార్క్ ఇటిరాయి కలరు, పచ్చి మామిడికాయ, బ్లూ కలరు, తేనె కలర్ కాంబినేషన్, టమోటా రాణి, సిమెంట్ కలరు, మెహందీ పెసర రంగు shade, brown colour, Lux green ఇగోండి లక్స్ గ్రీన్ కలరు, చిక్కు colour, violet colour combination, dark brown colour. Beautiful colours మీకు పరిచయం చేస్తున్నా. అమ్ముకోవడానికి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది. పెసర రంగు, ఎమరాడ పచ్చ, నాలుగు వందల యాభై రూపాయలు మా చేత్తో అమ్మిన బ్రాండెడ్ కంపెనీలు అండి. ఆ చీరల రేట్లు తగ్గటం వల్ల కంపెనీ వాడు ఆఫర్లు పెట్టాడు. కేవలం పదిహేను రోజులు మాత్రమే ఆఫర్లు ఇస్తున్నామండి. ఎండ పెరిగే కొందికి కొనే చోట రేట్లు పెంచుతారు. ఇప్పుడైతే స్టార్టింగ్లో అందుబాటులో ఇస్తున్నాం. రేపు ఏ రేట్ ఉంటుందో మాకు తెలీదు. ఇప్పుడైతే రెండు వందల తొంభై తొమ్మిది బ్రాండెడ్ ఇది లబ్ధి బ్రాండెడ్ పక్కా చీరా జాకెట్ అండి. ఐదున్నర మీటర్ చీర, బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది. ఇదిగోండి మేడం చీరా జాకెట్ హండ్రెడ్ బై కాటన్ అండి. ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదు. కాటన్ చీరలు గడప దాటితే ఎవరు గ్యారంటీ చెప్పరండి, కానీ రఘువంశీ ఫ్యాషన్ పక్కా గ్యారంటీ ఇస్తారు. క్లాత్ చూడండి ఎలా ఉంది, క్లాత్ చూడండి చక్కగా నైస్గా ఉంది. ఎన్నిసార్లు ఉతికినా వాష్ చేసినా చక్కగా బాగుంటుందండి క్వాలిటీ, కలర్ పోదు. ఒకసారి కొని చూడండి, మీకు దాని వాల్యూ అంటే తెలిసిద్ది. ఆ క్వాలిటీ విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వదిలిపెట్టరు. కొద్ది దూరాభారం నుంచి చాలా మంది ఆర్డర్లు పెట్టుకుంటున్నారండి. సార్ ఇరవై చీరలు కావాలా, యాభై చీరలు కావాలా, అరవై చీరలు కావాలని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నారు. వాళ్ళకి బంపర్ బంపర్ ఆఫర్ రెండు వందల తొంభై తొమ్మిది, నాలుగు వందల పదిహేను రూపాయల మీ చీరలు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఏమైనా అందరూ ఆర్డర్లు పెడుతున్నారండి. మా దగ్గర కాటన్ చీరలు అండి మేడం గారు కేవలం రెండు వందల ముప్పై, రెండు వందల అరవై, రెండు వందల తొంభై తొమ్మిది, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఇట్లా ఐదు వందల యాభై దాకా రకాలు ఉన్నాయండి. షాపు విజిట్ చేయండి. బాగున్నాయి కదండి కలర్స్ కూడా, కొత్త స్టాకు, క్వాలిటీ నైస్ క్వాలిటీ.
చాలా బాగున్నాయండి.
ఇవన్నీ బాంబే కాటన్ అంటారు, గ్యారంటీ ఇస్తానండి. చిరా జాకెట్ అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ, ఎడ్యుకేటర్ కొద్దిగా సార్ ఉద్యోగస్తులు ఉన్నారండి, గ్యారంటీ అడుగుతున్నారంటే వాళ్ళేం తీసుకెళ్ళి అమ్మచ్చు. టీచర్స్కైనా ఎవరికైనా మన ఇంటి ఆడపిల్లలకైనా మంచి క్వాలిటీ. సార్ ఇరవై చీరలు కావాలంటే ఇరవై చీరలు బ్యాగ్ బ్యాగ్ వస్తుందండి. ఇలా ఇరవై చీరల బ్యాగ్ కొన్న వాళ్ళకి రెండు వందల తొంభై తొమ్మిది చెప్పులు ఇస్తాను. పది చీరల కావాలనే ఇస్తానండి, అంత డబ్బులు లేవండి, కొద్దిగా పది చీరలు ఇమ్మనే ఇస్తాను. ఓకేనా? షాపు విజిట్ చేయండి. కొత్త స్టాక్ వచ్చినాయి, మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. ఇది పక్కా గ్యారంటీ క్వాలిటీ అండి. లబ్ధి బ్రాండెడ్ చీరా జాకెట్ రెండు వందల తొంభై తొమ్మిది. ఓకే మేడం, నెక్స్ట్ ఇంకో కలెక్షన్లోకి వెళ్దాం. కాటన్ చీరలు లబ్ధి బ్రాండెడ్ అండి. ఇప్పుడు మీనా కాటన్ ఎంత ఫామ్లో ఉంది, ఈ లబ్ధి అనే కంపెనీ వాళ్ళు కూడా మంచి ఫామ్లో ఉన్నారు. ఇవన్నీ మనకి బాంబే నుంచి వస్తాయి. ఇరవై చీరలు కలిపి ఒక బ్యాగ్లో వస్తాయండి. బ్యాగ్తో సహా మనం హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి రేట్ తగ్గించిస్తారు. ఎంత పడుతుందంటే కేవలం రెండు వందల అరవై రూపాయలు. రెండు వందల అరవై రూపాయలు. మెరూన్ కలరు, సంపంగి, రాణి కలరు, బ్లూ కలరు, పింక్ రాణి కాంబినేషను, రత్నావళి కలరు, ఇటీరాయ్ కలరు, చిన్న చిన్న పూలతో బ్లూ కలర్ కాంబినేషను, మెంతి పసుపు, దూప్చాయ్ కలరు, లక్స్ గ్రీను, షుబూరి డీను, నేరేడు పండు, కలంకారీ డీను, రత్నావళి కలర్ కాంబినేషను, బాందిని డిజైన్ కాంబినేషన్, ఎమరాళ పచ్చ, చిలక పచ్చ, కాఫీ కలర్, టమోటా రాణి కలరు, మెహందీ కలరు, సంపంగి రంగు, లీఫీ ప్యాటర్న్. ఇట్లా వచ్చేసి ఇరవై కలర్స్ అండి. పది పది చీరలుగా రెండు కట్టలుగా కట్టి ఒక బ్యాగ్లో పెట్టిస్తాడు కంపెనీ వాడు. తక్కువ రేటుకే ఇచ్చేస్తున్నారండి. ఎంత రేట్ అంటే కేవలం రెండు వందల అరవై రూపాయలు. హోల్సేల్గా కావాలండి, మాకు అమ్ముకోవడానికి కావాలంటే రీసేల్ కస్టమర్లకి ఇట్లా బ్యాగులు లెక్క కొద్దిగా మినిమంగా ఇట్లా ఒక ఇరవై చీరలు ముప్పై చీరలు అలా తీసుకున్న వాళ్ళకి కేవలం రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నాం. బాగున్నాయి కదండి డిజైన్లు. నెంబర్ వన్ కలెక్షన్ తక్కువ బడ్జెట్లో మీకు అందుబాటులో వస్తుంది. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు.
ఇది బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే, విడిగా అయితే కనుక రెండు వందల అరవై రూపాయలు. పది చీరలు లెక్కగా తీసుకోండి, బిల్లు రేటుకే మీకు ఇస్తారు. హోల్సేల్గా అందుబాటులో ఉంది. అన్న ఇరవై చీరలు కొనలేమన్నా పది చీరలు చాలంటే ఇస్తాను మీకు, రేటు హోల్సేల్ రేటుకే ఇస్తాను. లబ్ధి బ్రాండెడ్ అండి, beautiful collection, number one designs, pure cotton. సేల్స్కి, రీసేల్ కస్టమర్లకి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చక్కటి అవకాశం అండి. అన్న ఎండలకి దూరాభారం మేము రాలేమన్నా అంటే మీకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చక్కటి ఫెసిలిటీ, ట్రాన్స్పోర్టింగ్ ఇస్తా. కొరియర్ స కొరియర్ ఛార్జీలు సపరేట్గా ఉంటాయండి. చక్కటి అవకాశం ఇస్తున్నాను. కాటన్ ఎంత ఫేమస్, లబ్ధి కాటన్ కూడా అంతే ఫేమస్ అండి. ఇవన్నీ బాంబే నుంచి వస్తాయి, పక్కా గ్యారంటీ ఇస్తాము. చీరా జైటు రెండు వందల తొంభై తొమ్మిది. బచ్చల పండు, లక్స్ గ్రీను, డార్క్ రత్నావళి కలరు, గోపి కలరు, కాఫీ కలరు, సంపంగి, డార్క్ వైలెట్ కలరు, గడప పసుపు, నేరేడు పండు, చిలక పచ్చ, కలంకారీ డిజైన్లతో చింతపిక్క కలర్ అంటారండి. సూపర్గా ఉంది మ్యాచింగ్ కూడా. ఎమరాళ పచ్చ కలరు, లక్స్ గ్రీను, ఇటిరాయ్ కలరు, పచ్చిమామిడికాయ colour, dark blue colour combination, తేనె కలరు, రాణి కలరు, గచ్చకాయ కలరు, పెసర రంగు, coffee colour, Lux green, honey colour, violet colour, చూడండి బ్రౌన్ కలరు. మంచి మంచి డిజైన్స్ అమ్ముకున్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చే రేటు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అందుట్లో ఎండ విపరీతంగా ఉందండి గుంటూరులో. అందరూ షాపు విజిట్ చేస్తున్నారు. దూరాభారం నుంచి కూడా ఎక్కడ మూడు వందల కిలోమీటర్ల నుంచి కూడా షాపు విజిట్ చేసి చాలా రకాలు ఉన్నాయండి కాటన్ చీరలు. Batik cotton, mulmul cotton, malai cotton, Banjara cotton, daily wear cotton, బాక్సులు వచ్చే కాటన్ చీరలు ఇంకా చాలా ఉన్నాయి. షాపు విజిట్ చేస్తే ఒకటి పది రకాలు చూసుకుని కొనుక్కోవచ్చు. కలంకారీ కాటన్ ఉంది, అద్దకం కాటన్ ఉంది, లకానీ కాటన్ ఉంది, బృందా కాటన్ ఉంది, అను కాటన్ ఉంది. ఇట్లా చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే చక్కగా చూసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. ఈ వీడియో అయితే అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది చీరా జాకెట్. సరే మాకు బ్లౌజ్ అక్కర్లేదండి, ఓన్లీ శారీ వరకే కావాలంటే కనుక రెండు వందల నలభై రూపాయలు. హెవీ క్లాత్, చిక్కగా నైస్గా ఉంటుంది. రెండు వందల నలభై రూపాయలు బ్లౌజ్ లేకుండా. ఏ ఐటమ్ నచ్చితే ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి, మీకు బిల్ పెడతా. ఫోన్పే, గూగుల్ పే ఫెసిలిటీ ఇస్తామండి. పక్కా హోల్సేల్ బ్రాండెడ్ అండి. కలంకారీ డిజైన్లు ఇరవై కలర్స్ ఇరవై డిజైన్లు వస్తాయి. మీనా కాటన్ ఎంత ఫేమస్, ఈ క్వాలిటీ అంత ఫేమస్ అండి. సేమ్ టు సేమ్ మీనా కాటన్తో డీల్ అనమాట. నెంబర్ వన్ క్వాలిటీ డిజైన్లు అయితే సూపర్గా ఉంటాయి. ఎమరాళ పచ్చ, లెమన్ ఎల్లో కలరు, డార్క్ చిలక పచ్చ కలరు, ఈ కలర్ బ్రౌన్ కలర్ మీద కమలం డిజైన్తో మోడల్గా ఇచ్చాడండి. మొత్తం గులాబు కమలం డిజైన్ టైప్, ఎమరాళ పచ్చ, హనీ కలరు, రత్నావళి కలరు, డార్క్ రాణి colour, digital print flower matching, నేరేడు పండు, పెసర రంగు, టమోటా రాణి కలరు, చిలక పచ్చ షేడ్ శారీ అంతా నెమళ్ళతో ఇచ్చాడు. సూపర్ ఉంది శారీ కూడా. కలంకారీ డిజైన్లు, లేపాక్షి డిజైన్లు అంటేనే మన షాప్లో ఫేమస్ అండి. రత్నావళి కలరు, గడప పసుపు, టమోటా రాణి, లక్స్ గ్రీను, డార్క్ బ్లాక్ యాష్ అండి, సిమెంట్ కలర్లో ఫుల్ డార్క్ ఉంది. కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకునే వాళ్ళకి హోల్సేల్గా తీసుకుంటాం. మనం ఇచ్చే రేటు కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఆరు వందల యాభై రూపాయల అమ్మే చీరల్ని మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇచ్చేసరికి జనం అంతా ఎక్కడెక్కడి నుంచో షాపు విజిట్ చేసి చక్కగా స్టాక్ కొనుక్కుంటున్నారు. బేల్ ఇప్పుడే వచ్చిందండి, స్టాక్ ఫ్రెష్గా దిగింది. ఇప్పుడు చూపించిన కలర్స్కి క్యాట్లాగ్ అండి. ఇరవై కలర్స్ ఇరవై డిజైన్లు వస్తాయి. లకానీ బ్రాండెడ్ కంపెనీ ఇదిగోండి. ఇవన్నీ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వెయిటింగ్ లిస్టులో అమ్ముతారు సరుకు. అలాంటి క్వాలిటీలు ఆరు వందల యాభై రూపాయలు మా చేతితో మించి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. మేడం చూపించండి కలర్ చార్ట్ చూడండి మేడం. కాఫీ కలరు, గడప పసుపు కలర్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. థమ్సప్ నేరేడు పండు colour, cement colour combination. Thums Up నేరేడు పండు కలరును డార్క్ సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. చూపించండి మేడం. సూపర్ కలర్ చార్ట్ అండి. రత్నావళి కలరు, టమోటా రాణి కలర్. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. ఒక బ్లౌజే రెండు వందల యాభై రూపాయలు చేసిద్దండి. అలాంటి క్వాలిటీ ఇస్తున్నాం కేవలం మూడు వందల డెబ్బై ఐదు. అది కూడా హోల్సేల్లో వాళ్ళకండి. ఒక చీర రెండు చీరల వాళ్ళకి వాళ్ళు అమ్మే రేట్లు వేరే ఉంటాయండి, పక్కా హోల్సేల్. రత్నావళి కలరు, డార్క్ రాణి కలర్ కాంబినేషన్ అండి. అంత గొల్లబావుండీలు నెమలతో పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో సూపర్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎవరు మిస్ అవద్దు. చూపించండి. గడప పసుపు మీద డిజిటల్ ఫ్లవర్స్తో ఇచ్చాడండి. చిలకపచ్చ కలర్ కాంబినేషను. తిప్పండి మేడం, కలర్ చార్ట్ తిప్పండి, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి వీడియోలో పెట్టాల్సినవి. Dark chilli red, lemon yellow colour, tomato రాణి కలర్ షేడ్ అండి. చాలా లుకింగ్ ఉంది కలర్ మ్యాచింగ్ కూడా. టమోటా రాణి కలరు, రాణి కలరు, డార్క్ ఎమరాళ పచ్చ. ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఐటమ్ అయితే సూపర్గా ఉంది. క్యాట్లాగ్ ఐటమ్ ఇంత తక్కువ రేట్లో ఎవ్వరు ఇవ్వలేదండి. పన్నెండు వందల రూపాయలు అమ్మే చీరలు హోల్సేల్లో మనకి అమ్ముకోవడానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు బిల్లు రేట్లకే అమ్ముతున్నాం. పసుపు కలరు, బ్రౌన్ కలరు, డార్క్ ఇవ్వండి బ్లూ కలర్ కాంబినేషను, ఎమరాళ పచ్చ కలరు, చింతపిక్క కలర్ షేడ్ అండి, చిలక పచ్చ కలర్ కాంబినేషను. చూపించండి మేడం, చూపించండి కలర్ చార్ట్ చూపించండి. ఇవ్వండి డార్క్ ఇటిరాయి కలరు, పెసరంగు shade, excellent colour combination. Gold spot colour, ఎమరాడ పచ్చలు, డిఫరెంట్ కలర్స్ అండి. కొత్త కొత్త డిజైన్లు మార్కెట్లో ఫుల్ ఫామ్లో ఉన్న కంపెనీ చూపిస్తున్నా. లకానీ బ్రాండెడ్ కంపెనీ తక్కువ బడ్జెట్లకే మీకు అందుబాటులో ఇస్తున్నా. ఇది క్యాట్లాగ్ వచ్చి ఇరవై పీసులు అండి. ఇరవై పీసులు మేము కొనలేమంటే పది చీరలకు అవకాశం ఇస్తా. ఒక చీర రెండు చీరలు అంటే ఆ రేట్లు వేరే ఉంటాయండి. పది చీరలు ఇరవై చీరలు కట్టలు లెక్క అంటే హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి వీళ్ళు ఇచ్చే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇప్పుడే స్టాకు కొత్తగా దిగిందండి, ఎవరు మిస్ అవద్దు. క్లాత్ చిక్కగా భలే ఉన్నాయండి డిజైన్లు కూడా. కాటన్ అంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే కాటన్ అండి. ఇది హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. లబ్ధి బ్రాండెడ్ అండి. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ బ్లౌజు. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ కాన్సెప్ట్ ఇస్తాడు. పదిహేను డిజైన్లు పదిహేను కలర్స్ వస్తాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటామండి ఇట్లా హోల్సేల్గా కావాలంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. సింగిల్గా కావాలంటే సింగిల్ రేట్ వేరే ఉంటుంది. బాగున్నాయి కదండి కలర్స్ కూడా.
ఇవన్నీ బాంబే నుంచి వస్తే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. మలై కాటన్, ప్యూర్ కాటన్. బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి కొత్త స్టాక్ అండి. ఇప్పుడే వచ్చిన స్టాకు, న్యూ లాట్ అనమాట. కలంకారీ డిజైన్లు, డిజిటల్ ప్రింటు, అన్ని హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది శారీస్ కూడా. తక్కువ బడ్జెట్లో మీకు అందుబాటులో ఇస్తా, చక్కగా అమ్ముకోండి. పెట్టుబడి తక్కువతో మంచి లాభం వస్తుంది. రేట్ అయితే మెన్షన్ చేయండి. ఎవరు వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు. మీకు ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. తక్కువ బడ్జెట్ అండి. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ చూడండి. డిజిటల్ ప్రింట్, హ్యాండ్ పెయింటింగ్ ఎంత బాగున్నాయో. లేపాక్షి డిజైన్లో చిన్న చిన్న నెమళ్ళతో, చిన్న గులాబ్ పూలతో, కమలం పూలతో ఇట్లా చూడండి, ముద్ద మందారం పూల టైప్ ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి డిజైన్కి సెట్ వైజ్గా ఐదు ఐదు చీరలు వస్తాయండి. సెట్ వైజ్ అమ్ముతాం, సింగిల్స్ అయితే అమ్మం. సింగిల్స్ దయచేసి ఇబ్బంది పెట్టద్దు. హోల్సేల్గా తీసుకొని తక్కువ పెట్టుబడి అండి. తక్కువ పెట్టుబడి మంచి ప్రాఫిట్ వస్తుంది. Pure hundred by cotton. Job చేసేవాళ్ళు, టీచర్లు కానీ, డైలీ వేర్ కానీ, రీసేల్ కస్టమర్ల కోసమే మనం ఈ వీడియో పెడుతున్నామండి. సార్ కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటామండి, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అన్న వాళ్ళకి కూడా మంచి లాభాలు వచ్చేయటం. మీకు సూరత్లో కార్ఖానాల్లో ఎక్కడైతే ఇస్తారో రేటు అదే రేటు మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తాం మనం. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. చాలా చక్కగా వివరంగా ప్రతి డిజైన్ని మీకు వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, మిస్ అవ్వద్దు. స్టాక్ కొత్త స్టాక్ అండి. Pure hundred by cotton, limited limited stock అండి. కేవలం వంద చీరే ఉన్నాయి. చక్కగా ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ బ్లౌజ్ ఉందా లేదని చెప్పి డౌట్ పడతారు. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ జాకెట్, ప్యూర్ కాటన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ స్టాక్ ఇప్పుడే దిగిందండి, కొత్త స్టాకు. లఖానీ బ్రాండెడ్ కంపెనీ అండి. ఇవన్నీ బాంబేలో తయారీ, పెద్ద ఫ్యాక్టరీ అండి వీళ్ళది. మీకు బిల్లు రేటుకే ఇస్తా అండి, నాలుగు వందల పాతి రూపాయలు. యాక్చువల్గా అమ్మేది నాలుగు వందల యాభై, హోల్సేల్ కేసు లెక్క అమ్ముతాం. కేసు అంటే ఏం లేదండి, ఒక బాక్స్లో ఈ చీరలన్నీ కలిపి ప్యాకింగ్ లెక్క ఇట్లా బాక్స్ లెక్క అమ్ముతారు. బిల్ రేటుకే మీకు ఇస్తా. ఒరిజినల్ ఒరిజినల్ లఖానీ బ్రాండెడ్ అండి. మీకు స్టిక్కర్ చూపిస్తున్నా. ఐదున్నర మీటర్ చీర విత్ బ్లౌజ్, బెంగాలీ కాటను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ రేటు పొరపాటు కూడా రాదు. ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి. సిల్క్ అనేది కలవదండి, ప్యూర్ కాటన్ ఇది. కాటన్ చీరలు ఎండాకాలం రాకముందు నుంచే మెసేజ్లు పెడుతున్నారు, సార్ కలెక్షన్ వస్తే మాకు పెట్టండి అని. స్టాక్ వచ్చినాయండి. ముంగా cotton, Kota cotton, Bengali cotton, ikat cotton, Pochampally cotton, ఇట్లా ఒక ఐదారు రకాల కంపెనీలు మంచిగా ఉన్నాయి. నాలుగు వందల పాతి రూపాయలు. బాగున్నాయి కదండి. ఎన్ని రంగులు ఇచ్చాడండి అక్షయ పాత్రలో, ఎన్ని రంగులు ఇచ్చాడు చూడండి.
చాలా బాగున్నాయండి.
Cream colour, sky blue colour, Gopi colour, madam గాజు అనే కలరు, మెహందీ సంపంగి రంగు, pink colour, sky blue colour, Lux green, dark gold spot. ఇది వచ్చేసి పెసరంగు షేడు, సీ గ్రీన్, చిలక బచ్చల సీ గ్రీన్.
మేడం సీ గ్రీన్, చిక్కు కలర్ చూడండి, టమోటా రాణి, లావెండర్ కలర్ సూపర్ ఉంది, వంగపోత కలర్, పిస్తా గ్రీన్, గోల్డ్ కలర్ అండి, చాలా లుకింగ్ ఉంది కలర్ కాంబినేషన్. ఇది దూప్చాయ్ కలర్ అండి, లైట్ పలక షేడ్, యాష్ కలర్ మ్యాచింగ్, తేనె కలర్, బా చాలా బాగుందండి. ఇది కూడా ఫ్యాన్సీ షేడ్, కొంచెం థమ్స్అప్ షేడ్. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్. ఇంకోసారి సార్ మాకు కనబడలేదండి అన్నోళ్ళకి కూడా ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నా. ఎంత బాగుందండి మేడం, మీరు జెన్యున్గా చెప్పండి. ఈ రేటుకి వచ్చే చీరలేనండి. బెంగాలీ కాటన్ అంటే స్టార్టింగ్ ఆరు వందలు, ఆరు వందల రూపాయల చీరని మనం తక్కువ బడ్జెట్లో అమ్ముకున్న వాళ్ళే తీసుకొచ్చామండి. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇదిగోండి హెవీ క్లాత్, చిన్న చిన్న పూలతో ఇచ్చాడు బ్లౌజ్. బ్లౌజ్ పక్కనే పల్లో పార్ట్ ఇస్తాడు. ఇదిగోండి ఇది పల్లో పార్ట్.
పళ్ళు
ఇది చీర మొత్తం చిన్న చిన్న గోల్డ్ బుట్టాలు ఇచ్చాడు. సూపర్ ఉంది.
చాలా బాగుందండి.
Bengali print, washable item, guarantee ఇస్తా. ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చు. అలాంటి చీర ఇస్తా అండి. ఎనిమిది వందలేనండి అమ్మేది. ఇక్కడ మా దగ్గర తీసుకెళ్లి షాప్లో ఎనిమిది వందలు అమ్ముతారు. నాలుగు వందల పాతి రూపాయలు పక్కా గ్యారంటీ ఇస్తా. ప్రతి కలర్ని వివరంగా చూపిస్తా చూడండి. ఇప్పుడు మేడం బ్రేక్ ఇవ్వండి. ఇప్పుడు మీకు చూపించిన కలర్ సీ గ్రీన్ అండి. ఇది వచ్చి cream colour combination, sky blue colour, బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయండి.
సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నా. Dark Thums Up colour, honey colour combination, పలక షేడ్ అంటారండి, సిమెంట్ కలర్ కాంబినేషను. చాలా వివరంగా చక్కగా చూపిస్తానండి ప్రతి కలరు. దూరాభారం నుంచి కూడా మనకు ఆన్లైన్లో చూసుకుని చక్కగా హ్యాపీగా కొనుక్కొని వెళ్తున్నారు. ఐదు వేలు కొనే వస్తుంది, ముప్పై వేలు కొనే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ శక్తి దగ్గర అన్న యాభై చీరలు చాలన్నా, పది చీరలు చాలు, వంద చీరలు చాలన్న వాళ్ళు వాళ్ళ శక్తి దగ్గర కొనుక్కొని పోతున్నారు. చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్తో సహా ఇస్తున్నా. ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చండి. మీనా కాటన్ తీసుకొచ్చి పక్కన పెడితే రెండు సమానంగా ఉంటాయి. Heavy heavy quality Lakhani branded Bengali cotton అంటారు. ఇదిగోండి ప్రతిదీ ఫోటోలు చూపిస్తున్నా, ప్రతి కలరు. ఇదిగోండి మేడం లైట్ వంగపోత కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. టమోటా రాణి కలరు, కోరా కలర్ అండి, చిక్కు కలర్ కాంబినేషను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇది మేడం కనకాంబరంలో డార్క్ మ్యాచింగ్ అండి. చూస్తాను గోల్డ్ స్పాట్ కలర్ లాగా ఉండదు, కనకాంబరంలో డార్క్ కలర్, గాజువనే కలర్, డార్క్ బేబీ పింక్, కింద బార్డర్ కానీ బుట్టాలు కానీ శారీ అయితే సూపర్గా ఉంది. Bengali print, fancy washable, pure cotton అండి. డార్క్ గోల్డ్ స్పాట్ కలర్, కనకాంబరంలో ఇది ఒక షేడు చాలా బాగుంది. మెహందీ కలరు ఎంత చక్కగా ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి.
తక్కువ బడ్జెట్లో లాభాలు తీయాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. కొద్దిగా అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు కానీ, టీచర్లు కానీ, జాబ్ చేసేవాళ్ళు కానీ పన్నెండు వందలు తక్కువ అమ్మరండి చీర, పన్నెండు వందలు తక్కువ అమ్మ. అలాంటి కలెక్షన్ ఇస్తున్నా కేవలం నాలుగు వందల పాతిక. చాలా వివరంగా ప్రతి కలెక్షన్ చూపించా మేడం. స్క్రీన్ షాట్ తీసుకోండి.
సింగిల్ శారీ ఇస్తారండి.
మీకు వీడియోలో పెట్టింది అయితే ఫిక్స్డ్ రేట్ అండి. మళ్ళీ ఎక్కువ కొంటాను ఎంతకి ఇస్తారు దయచేసి ఇబ్బంది పెట్టద్దు. కొంతమంది ఇళ్లలో వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఎట్లా అన్న కొద్దిగా పది చీరలు కొంటే ఎంతకి ఇస్తారు అట్లా దయచేసి ఇబ్బంది పెట్టదు. అమ్మటానికంటేనే ఇచ్చే రేట్ అది, హోల్సేల్గా ఇచ్చే రేటు. ఇదిగోండి చిక్కు కలర్, ఇదిగోండి ఈ కలర్ షేడ్ అనమాట, సంపంగి రంగు shade colour combination, sea green, చిక్కు colour, tomato colour, lavender colour, పిస్తా గ్రీను. ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ పెట్టండి. దూప్చాయ్ colour, ash colour, dark mustard yellow, lavender colour shade, sky blue colour dark, cream colour, dark రత్నావళి, సంపంగి shade, gold spot madam, Lux green, dark గులాబీ బేబీ పింక్, రత్నావళి కలర్లో స్కై బ్లూ షేడు, ఇటుకరాయి కలర్లో ఇదిగోండి ఇది గోపి కలర్ అంటారు, ఇటుకరాయి కూడా ఇది ఫ్యాన్సీ షేడు. చాలా తక్కువ బడ్జెట్ అండి. హోల్సేల్గా అయితే వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోతుంది అండి. కేసులు కేసులు వస్తున్నాయి. చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చి షాపు విజిట్ చేసి అన్న ఇదో కేసు ఇదో కేసు ఇచ్చే అన్నారు. చిన్న బేరగాళ్ళకు కూడా నేను అవకాశం ఇస్తున్నాను. కొద్దిగా ఎక్కువ సరుకు తీసుకుంటా అంటే వాళ్ళకి మీకు బిల్లు రేటుకే ఇస్తున్నా. వాస్తవంగా అమ్మాల్సింది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. ఇది బాంబేలో ఇచ్చే రేటే, లకాని బ్రాండెడ్ కంపెనీ బిల్లు రేటుకి ఇస్తున్నా నాలుగు వందల పాతి రూపాయలు. హెవీ హెవీ క్వాలిటీ అండి. బ్లౌజ్ చూపించా, శారీ చూపించా, ఎక్సలెంట్ ఉంది. జస్ట్ ఒక శారీ మీకు ఐడియా కోసం అట్లా కలర్ ఓపెన్ చేద్దామండి. బాగుంది కదండి, చాలా లుకింగ్ ఉంది శారీ కూడా.
బాగుందండి, క్లాస్గా ఉన్నాయి.
పదిహేను వందల రేంజ్లో శారీస్ కావాలన్న వాళ్ళకి ఇలాంటివి తీసుకోండి. మీరు అంత అమ్మమ్మని నేను చెప్పను, ఆ రేంజ్గా కూడా ఐటమ్ పలికిద్ది. క్రాస్గా ఇచ్చేసి మగ్గాల మీద బుట్టాలు కొడతారు చూసారా, ఆ స్టైల్లో పోచంపల్లి స్టైల్లో మోడల్ ఇచ్చి కింద బార్డర్ ఇచ్చాడు. శారీ పల్లో పార్ట్ ఇది, పల్లో పక్కనే హెవీ హెవీ క్లాత్ బ్లౌజ్ ఇచ్చాడు. హెవీ క్లాత్ అండి బ్లౌజ్ కూడా. ఎవరు కొంటారో లక్కీ పర్సన్స్, వాళ్ళకి మంచి లాభం వస్తుంది. Guarantee quality, limited limited stock అండి. పదే పది బాక్స్ ఉంది. పది బాక్సులు అంటే పది ఇరవై రెండు వందల చీర ఉంది అంతే. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం. మల్మల్ కాటన్ అంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారండి. మా షాప్లోనే స్పెషల్ ఐటమ్, ప్రతి సమ్మర్కి తెప్పిస్తా. రేట్లు తగ్గటం వల్ల అందరూ కొనుక్కుంటున్నారు. ఐదు వందల యాభై రూపాయలు అమ్మే చీరని వంద రూపాయలు తగ్గిందండి చీరకి, నాలుగు వందల యాభైకి ఇస్తున్నా. మల్మల్ కాటన్, కాటన్ కాదండి, కాటన్ హెవీ హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ. ఐరన్ కానీ స్కాచ్ కానీ అంటే గంజి కానీ ఇస్త్రీ కానీ పెట్టే పని ఉండదు. కానీ చిక్కటి కాటన్, ఒక్క రవ్వ కూడా సిల్క్ కలవదండి. ఇది స్పెషల్ అంటే కలర్ చార్ట్ చూడండి ఎన్ని ఉన్నాయో మేడం. ఇవి బాక్సులో వస్తాయండి, బాక్స్ ఐటము బాక్సులో వస్తాయి.
బాక్స్ ఐటమ్.
ఒక బాక్స్కి ఇరవై చీరలు వస్తాయి. ప్రతిదీ ఇట్లా క్యాట్లాగ్ వస్తాయండి. ప్రతిదీ ప్రతి చీరకి ఇట్లా క్యాట్లాగ్ ఫోటోలు వస్తాయి. ఇట్లా ఫోటోలు వస్తే నేను క్లియర్గా చూపిస్తాను మీకు. మీకు చక్కటి కలర్స్, కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో. యాష్ కలర్ బ్లౌజ్ కూడా రెండు వందల రూపాయలు చేసిద్దండి, నూట యాభై రూపాయలు మినిమం చేసిద్ది బ్లౌజ్. ఐదున్నర మీటర్ చీర, డిజిటల్ ప్రింట్, గులాబీ పూలు, చిన్న చిన్న పేస్టల్ కలర్స్, సిమెంట్ కలర్ మీద టమోటా కలర్, బిస్కెట్ కలర్ చూడండి. నెక్స్ట్ చూడండి మేడం గారు, బిస్కెట్ కలరు, గోధుమ కలరు, స్కిన్ షేడ్, పిస్తా గ్రీను, దూప్చాయ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ మ్యాచ్. చిలకపచ్చ shade, lavender colour, dark bottle green, మెంతి కలర్ అంటారండి, హనీ కలరు, పింక్ గులాబీ కలరు. ఒక్క నిమిషం కొద్దిగా జూమ్ చేసి చూడండి, దగ్గరికి రండి మేడం, ఇట్లా వచ్చేసి కొద్ది దగ్గర జూమ్ చేసి చూడండి. బ్రౌన్ కలర్ అండి, అన్ని గులాబీలతో డిజిటల్ ప్రింట్ లో పేస్టల్ కలర్స్ తో ఇచ్చాడు. ఆ లైట్ సీ గ్రీన్, టమోటా రాణి కలర్, టమోటా కలర్ కి యాష్ బార్డర్, గోల్డ్ కలర్, పిస్తా గ్రీన్, చిలకపచ్చ షేడ్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంది. ఎమరాడ పచ్చ, లక్స్ గ్రీన్, చిక్కు colour, dark sky blue colour, dark blue colour, sky blue colour, lemon yellow colour అండి. ప్రతి చీర బాగుందండి. ఇరవై కలర్స్, ఇరవై డిజైన్లు. ఏమంటే ఇరవై చీరలు మేము కొనలేమండి, కొంచెం చిన్న బేరం మాదంటే పది చీరలు అవకాశం ఇస్తా, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఉపయోగపడిద్ది, ఇంకా పది మందికి ఉపయోగపడిద్ది. ఐదు వందల యాభై రూపాయలు హోల్సేల్ అమ్మే మల్మల్ కాటను కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. బాగున్నాయి కదండి, కలర్ఫుల్గా ఉన్నాయి, కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి.
నాలుగు యాభై. చాలా బాగున్నాయండి, కలర్స్ అన్నీ బాగున్నాయి.
స్టాక్ రెడీగా వచ్చింది. ప్రతి ఇరవై చీరలు కలిపి బాక్సులో వస్తాయి. లకాని బ్రాండెడ్ అండి మేడం, ఒక్కసారి చూడండి మేడం. కలరు, చిక్కు కలరు, పిస్తా గ్రీను, డార్క్ కోరా కలరు, బేబీ పింకు చూడండి, లక్స్ గ్రీను, గోల్డ్ కలరు, మెంతి కలరు, టమోటా రాణి కలరు, లావెండర్ కలరు, చిలకపచ్చ, సీ గ్రీను, నేరేడు పండు, సిమెంట్ కలరు, చిక్కు కలరు సూపర్ ఉందండి. యాష్ కలర్ కాంబినేషను, కనకాంబరం మ్యాచింగ్ అన్ని బాగున్నాయండి. సిమెంట్ కలరు, ఇది గాజు అనే colour, sky blue dark matching, Lux green dark matching. ఎన్ని కలర్స్ అండి, అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయి. అమ్మటానికి హోల్సేల్గా కావాలంటే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఈ సంవత్సరం కాటన్ చీరలు రేటు తగ్గటం వల్ల అందరూ కొనుక్కుంటున్నారు. ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళకి రేట్లు తగ్గినాయి, క్లాత్ బాగుంది, లకానీ బ్రాండెడ్ క్వాలిటీ. మళ్ళీ.